భీమిలి ఇన్ఛార్జ్ చిన్న శ్రీను కామెంట్స్. చందనోత్సవం రోజున వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. చందనోత్సవం ఏ రోజు జరుపుకోవాలి మూడు నెలలకు ముందే నిర్ణయిస్తారు.
Majji Srinivasarao Y C P incharge media సమావేశం. సింహాచలం చందనోత్సవంలో గోడ కూలి భక్తులు మృతి చెందిన ఘటన అందరినీ బాధించింది. చందనోత్సవం తేదీని ముందుగానే పండితులు ప్రకటిస్తారు. భక్తుల రాక మేరకు చందనోత్సవ ఏర్పాట్లు చేస్తారు. సింహాచలం చరిత్రలో ఎన్నడూ ఇలాంటి ఘటన జరగలేదు. ఘటన జరిగిన వెంటనే మాజీ సీఎం వైఎస్ జగన్ వచ్చి బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చారు. గోడ కూలిన ఘటన జరిగిన తరువాత వైసీపీ బృందం సంఘటన స్థలాన్ని పరిశీలించింది. భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు సింహాచలం ఘటనపై మాట్లాడిన మాటలను ఖండిస్తున్నాం. సింహాచలం గోడ కూలిన ఘటనలో మరణాలు ప్రభుత్వ హత్యలే. కూలిన గోడ కట్టడం ప్లాన్లో లేదని కాంట్రాక్టర్ స్వయంగా కమిటీకి చెప్పారు. మంత్రుల కమిటీ సింహాచలం కొండ మీదకి వచ్చే నాటికి గోడ నిర్మాణం లేదు. సింహాచలం దుర్ఘటనకు మంత్రుల కమిటీ బాధ్యత వహించాలి. సింహాచలం ఘటనకు ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలి. జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు.
మీరు దాన్ని కూడా అవహేళనగా మాట్లాడారు. ఏదో ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాలు రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఒక ప్రభుత్వం ఉంది, పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ప్రభుత్వం ఉంది, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం ఉంది, రేపు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగులో ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందనే విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గ్రామ స్థాయిలో ప్రజలకు కానీ ప్రాంతాలకు వెళ్తే తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేది. కాబట్టి తప్పకుండా మేమేమైతే మాటిచ్చామో, ఏదైతే మా నాయకుడు చెప్పాడో తప్పకుండా ఆ కుటుంబాలను ఆదుకొని, ఏదైతే కోటి రూపాయలకి మీరు ఇచ్చిన ఎక్స్గ్రేషియా మీరు చెప్పిన దాన్ని మీరు పాతి లక్షలు ఇస్తే మిగతా డిఫరెన్స్ అమౌంట్ మేము ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇక రెండో విషయానికి వస్తే ఆ వర్క్ ప్రసాదం స్కీమ్లో శాంక్షన్ అయింది, కొన్ని పనులు జరుగుతున్నాయి. ప్రసాదం స్కీమ్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో ప్రసాదం స్కీమ్ కింద సుమారు యాభై నాలుగు కోట్ల రూపాయలు సింహాచలం దేవస్థానం అభివృద్ధి పనుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసిన దాంట్లో వాళ్ళు నవంబరు పార్లమెంట్లో ఆ సంబంధిత మంత్రి ఆ సంబంధిత మంత్రి గారు ఆ మంత్రిత్వ శాఖ మంత్రి గారు పార్లమెంట్లో వారు ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఇది ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగో సంవత్సరం మీ ప్రభుత్వం ఏర్పడింది జూన్ పన్నెండు ఇరవై నాలుగు, అంటే సుమారుగా అదొక ఆరు నెలలు, ఈ నవంబర్ తీసుకుని నాలుగు నెలల కాలం. ఆయన ఇచ్చిన పార్లమెంట్లో ఇచ్చిన ఇది ఆన్ రికార్డ్, వారు ఇచ్చిన దాంట్లో ఏం చెప్పారు? ఈ యాభై నాలుగు కోట్ల రూపాయల్లో మేము అమౌంట్ వచ్చి పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఇచ్చేసాం. దీని ఫిజికల్గా ప్రోగ్రెస్ అయింది ఇరవై ఎనిమిది శాతం పనులు పూర్తి చేశారు. ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ అయితే ఇరవై శాతం పూర్తి చేశారని చెప్పి ఇది ఆయన రికార్డ్. అంటే ఈ ప్రసాదం స్కీమ్ కింద యాభై నాలుగు కోట్ల రూపాయలని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాటి ఉన్న మా పార్లమెంట్ సభ్యులు, ఆనాటి మా ముఖ్యమంత్రి ఈ సింహాచలం దేవస్థానం అభివృద్ధి చేయాలి, అనేక మంది భక్తులు ఎక్కువ పెరుగుతుంది, భక్తుల తాకిడి పెరుగుతుంది, దీన్ని డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి యాభై నాలుగు కోట్ల రూపాయలు తెచ్చారు. ఈ యాభై నాలుగు కోట్ల రూపాయల పనులన్నీ ఎప్పుడు జరిగాయి? సుమారు ఇరవై ఐదు శాతం పనులు. ఇది ఆయన ఇచ్చింది నవంబర్ ఇరవై నాలుగుని ఆయన అనౌన్స్ చేసింది పార్లమెంట్లో. ఇగో ఇరవై మీ ప్రభుత్వం ఏర్పడి అప్పటికి నాలుగు నెలల కాలం అయింది. అంటే సుమారు ఈ పనులన్నీ ఎవరి హయాంలో జరిగాయి? మా హయాంలో జరిగాయి. దీన్ని శాంక్షన్ చేసింది ఎవరు? మేము శాంక్షన్ చేస్తాం. దీని మీద చిత్తశుద్ధి కానీ ఈ ప్రాంత వాసుల పట్ల, ఈ ప్రాంత సింహాచలం దేవస్థానం, ఆ వరాహలక్ష్మీ వారి పట్ల ఉన్నది మాకు. కేవలం ఈ పనుల్ని మీరు జరిపించుకోలేక అక్కడ చెప్తున్న ఆ ఇంజనీర్ డ్రాయింగ్లు లేవు, డిజైన్స్ లేవు. ఇవాళ పత్రికలు అయితే ఇంకా మరిన్ని వార్తలు వచ్చాయి. అవన్నీ కూడా మేము ఆథెంటికేట్గా పత్రికల వార్తల్లో నేను చెప్పదలుచుకోలేదు. అఫీషియల్ రికార్డ్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత, కమిటీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత మాట్లాడతాం. ఇవాళ అక్కడ జరుగుతున్న పనులు ఏ రకంగా జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా పనులు చేస్తుంది అనేది ఆ పత్రికల్లో చదువుతూ ఉంటే జరుగుతూ ఉంది. ఒక మానిటరింగ్ లేదు, ఒక మానిటరింగ్ సిస్టమ్ లేదు, ఒక డిజైన్స్ లేవు, ఒక డ్రాయింగ్స్ లేవు. ఇవాళ సుమారు ఐదు రోజుల క్రితం మీరు కట్టిన గోడనే ఇవాళ గోడ కూలిపోతే ఇంకో మంత్రి గారు చెప్తారు.